నమస్తే, welcome to our channel. నేను సిరి. భారతిరెడ్డి గారి నంబర్కి chandrababu naidu గారు ఫోన్ చేశారు. సో అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? సో ఈ అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే భారతిరెడ్డి గారి నంబర్కి chandrababu naidu గారు ఫోన్ చేశారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అని చెప్పేసి అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. సో మరి ఏమని ఉంటారు, ఏం జరిగిందంటారు?
ఇది వాస్తవానికి ఈ వార్త ఇప్పుడు వైరల్ అవుతున్న అంశం ఏంటంటే, ప్రమాణ స్వీకారానికి ప్రతిపక్ష నేత ఒకవేళ ప్రతిపక్ష హోదా లేకపోయినా రాష్ట్రంలో మెయిన్ వీళ్ళిద్దరికే కదా పోటీ నెలకొంది. బట్ 2014 నుంచి 19 వరకు ప్రతిపక్ష నేతగానే ఉన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
అవును సార్.
సో ఒక బాధ్యతగా ఇప్పుడు రాజకీయాలను రాజకీయంగానే చూడాలమ్మా, పర్సనల్గా తీసుకునే స్టార్ట్ చేసింది 19 నుంచే జరిగిందని నా అభిప్రాయం. నీకు అర్థమవుతుందా? అంతకుముందు అంత లేదు. ఎందుకంటే సాధారణ ఓటర్లు కూడా ఎలా మాట్లాడుకునేవారంటే, ఏ మనం మనం కొట్టుకోవడమేరా బాయ్, వాళ్ళు వాళ్ళు ఒకటే, ఎవరికి వచ్చినా వాళ్ళ పనులు అవుతాయి, వాళ్ళ ప్రాజెక్టులు అవుతాయి, కాంగ్రెస్ వస్తే టీడీపీ అవుతుంది, టీడీపీ వస్తే కాంగ్రెస్ అవుతుంది అనుకునేవారు నా చిన్నప్పుడు. వాళ్ళు వాళ్ళు ఒకటే రా బాయ్ అన్నట్టుగా. సో అట్లా ఉండాలి కానీ ఇట్లా పూర్తిగా పచ్చగడ్డి వేస్తే బొగ్గుమనేలాగా ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళిపోయే విమర్శలు ఎంత దారుణంగా ఉంటాయి. ఇప్పుడు కొడాలి నాని గారి అంశమే తీసుకోండి, ఎంత వైరల్ అవుతున్నాయి.
రైట్ రైట్ సార్.
ఆయన ఆడి chandrababu గారికి ముందు ఆ కుప్పంలో గెలిచి చూపించమనండి, ఆడి గెలిస్తే నేను రాజకీయాలు మానేస్తా అని అన్నాడు. అది కాక రాష్ట్రం మొత్తం మీద నేను గెలిచే వాళ్ళు నేను జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, నన్ను ఓడించే మగాడు ఎవడైనా పుట్టాడా అన్నాడు.
మానేస్తాను మనం.
అవి వైరల్ అవుతున్నాయి. ఎందుకమ్మా ప్రగల్భాలు?
ఇంకోటి, తను కబ్జా చేసిన భూములు ఎవరైతే ఉన్నారో పాత ఓనర్స్ వాళ్ళు వచ్చి కూడా
అది మొన్న కౌంటింగ్ రోజు, కౌంటింగ్ నెక్స్ట్ డే జరిగింది, అది 5వ తేదీన జరిగిన అంశం. అది జరిగిపోయి కూడా వారం రోజులు అయిపోయింది. అంటే ఎట్లా ఇవన్నీ మాట్లాడుకోవడం వేస్ట్, అంత వెళ్ళొద్దు. ఏదైనా అదొక ప్రొఫెషన్, ఓకే, సేవ అన్నారు, సేవకి ఇప్పుడు ప్రొఫెషన్గా మార్చుకున్నారు, ఓకే. కానీ మరీ పర్సనల్గా తీసేసుకొని బూతులు, అమ్మాయి బూతులు తిట్టుకొని ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళడం అనేది తప్పు. సో ఈయన గౌరవపూర్వకంగా పిలిచాడు. ఈయన పిలవడానికి వెయిట్ చేస్తే ఆ అనుచరులు ఎవరికి చేయాలో వాళ్ళకి చేశారు. చేస్తే సార్ అందుబాటులో లేరు. భారతి గారికి కూడా చేశారు, ప్రయత్నించారట. ఆవిడ కూడా లేరండి, నేను ఆయన చెప్తాను అంటే ఫోన్ ఇవ్వడానికి ఇష్టం లేదో మరి ఇతర కారణాలు మనకు తెలియదు. అంటే అదొక పద్ధతి, సిస్టమ్ అంతే. ఇప్పుడు ఈవెన్ 2014లో బైఫర్కేట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు అమరావతి రాజధానిగా ప్రకటించుకుందాము అని చెప్పి దానికి ప్రధానమంత్రి అప్పుడు నరేంద్ర మోడీ గారిని అప్పుడు కూడా పిలిచారు, వచ్చారు, గ్రాండ్ ఇనాగ్రేషన్. దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచారు. ప్రతిపక్ష హోదాలో అప్పటికి చాలా సీట్లు ఉన్నాయి కదా, 20-30 సీట్లు ఉన్నట్టున్నాయి కదా.
సీట్లు ఉన్నాయి.
సో ఎన్ని గుర్తులేదు నాకు. మరి అప్పుడు వెళ్ళి ఏం చేయాలి? గౌరవప్రదంగా వెళ్ళాలి, స్టేజ్ మీద కూర్చోవాలి, లేదా ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉండాలి. వెళ్ళొచ్చిన తర్వాత ప్రభుత్వం సరిగ్గా మర్యాదలు చేయలేదండి, మేము ఏదో ఊహించామని ఎట్లా విమర్శలు చేయాలి?
అది తెలివైన రాజకీయ నాయకుడి పనితనం. ఆయన అప్పుడు
అప్పుడు కూడా పోలేదు.
పోలేదు. నేను అప్పుడు ఆయన తాలూకు అభిమానులకు అనుచరులు కూడా ఎలాగా మాట్లాడితే, అరే పిచ్చోళ్ళారా మీరు వెళ్ళాలరా, మీ నాయకుడు వెళ్ళి అది బాగాలేదు ఇది బాగాలేదని ఇచ్చారు, మగపిల్ల వాళ్ళలాగా బెట్టు చేయాలి అంతే కదమ్మా. ప్రతిపక్షం అనేది స్ట్రాంగ్గా ఉంటేనే ప్రభుత్వ పక్షం అనేది కరెక్ట్గా పనిచేస్తుంది. అలా చెప్పాలి. కానీ నేను వెళ్ళను, నేను అలిగాను, బొంగమూతి పెట్టుకున్నానంటే అది రాజకీయాల మొగుడు పిల్లలు గిల్లి కజ్జాలా చెప్పండి అమ్మా.
<laughs>
కాబట్టి ఇట్లా అంటే ప్రతిదానికి కూడా మేము వెళ్ళం, మేము చెయ్యం, మేము బాయ్కట్ చేస్తున్నాం అంటే కాదు. ప్రజల సమస్యల మీద పోరాడాలి. వీలే ముందు బాయ్కట్ చేస్తున్నాం వెళ్ళిపోవడం ఏంటి? స్పీకర్ సస్పెండ్ చేశాడంటే అర్థం ఉంది, కానీ ప్రజల సమస్యల మీద పోరాడి ఏంటి what is what, మాకు ఇది కాదు, మీరు అమరావతి అన్నారు ఇంకెప్పుడు చేస్తారు అంతే కదా. అది తెలివి అంటే. రాజశేఖర రెడ్డి గారు chandrababu గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది? ఇలాగే ఉండేది, తెలివిగానే ఉండేది. ఈయనకి మించిన తెలివి ఆయన, ఆయనకి మించిన తెలివి ఈయన.
వాళ్ళు ఉండడం ప్రొఫెషనల్గా ఉన్నారు కానీ ఎప్పుడు కూడా పర్సనల్ అటాక్ చేసుకోలేదు కదా.
చేసుకోలేదమ్మా. ఇప్పుడు chandrababu గారు అందరూ చెప్పే ఎగ్జాంపుల్, ఓఆర్ఆర్ ప్లాన్ చేశారు. ప్లాన్ చేస్తే ఏం చేశారు ఈయన? దాని కొద్దిగా మ్యాప్ మార్చాడు, ఈయనకి అనుగుణంగా మార్చుకున్నాడు. అంతేగాని ఓఆర్ ప్రాజెక్ట్నే తీసేయలేదుగా. ఈ రోజు ఓఆర్ఆర్ వల్ల ఎంత బెనిఫిట్ బా, ఏముందిరా ఇక్కడ నుంచి అంబర్పేట వెళ్ళాలా, ఓకే ఏముంది ఓఆర్ఆర్ ఎక్కేస్తే 6 గంటలు వెళ్ళిపోతూ ఉంటాడు. ట్రాఫిక్లో వెళ్ళలేంలే, ఓఆర్ఆర్ ఎక్కి విజయవాడ వెళ్ళిపోవడం బెటర్. ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది, ఎంతమంది దాని చుట్టూ కూడా ఎంత డెవలప్ అయిపోయిందమ్మా. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మూడు జోన్లుగా ప్రకటించారా? హైదరాబాదు ఓఆర్ఆర్ పరిధి వరకు ఉండేది ఒకటి హైదరాబాద్ అట, ఆ తర్వాత ఓఆర్ఆర్ నుంచి RRR మధ్యలో ఉన్నది ఒకటి, RRR నుంచి ఎల్లలు అంటే తెలంగాణ బార్డర్ వరకు ఉన్నది ఒక రీజన్గా ప్రకటించాడు ఆయన. ఇది ఎలా వచ్చింది? ఇది ఆ ఓఆర్ఆర్ పుణ్యమే కదా.
Regional ring road.
Regional ring road, ఆ రీజనల్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ ముందు అవుటర్ రింగ్ రోడ్డు వల్లే కదా ఇదంతా ఒక్కొక్కటిగా స్ప్రెడ్ అయ్యింది, ఎంత ల్యాండ్ కాస్ట్ పెరిగింది, అవునా కదా? మరి అట్లా తెలివిగా ఉండాలి. ఇప్పుడు ఈవెన్ డొమెస్టిక్ ఎయిర్లైన్స్ ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా నానా బాధలు పడి తెప్పించుకున్నాడు ఆయన. శంషాబాద్ వచ్చేసరికి కరెక్ట్గా గవర్నమెంట్ మారిపోయింది, రాజశేఖర రెడ్డి గారు రిబ్బన్ కటింగ్ చేశారు, దాన్ని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ పెట్టి మార్చారు. అది తెలివి కదా. బట్ అక్కడ కూడా చిన్న మిస్టేక్ ఏంటంటే డొమెస్టిక్ ఎయిర్లైన్స్కి ఎన్టీఆర్ ఎయిర్లైన్స్ అని ఉండేది, దాన్నే పెడితే ఎంత బాగుండేది ఒక తెలుగువాడి పేరుగా. ఇప్పుడు కెంపేగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటున్నారు కర్ణాటక వాళ్ళు. ఆ కెంపేగౌడ అనే అతను బెంగళూరు సిటీని డిజైన్ చేసిన మహానుభావుడు ఆయన. మరి ఆయన పేరు పెట్టుకున్నారుగా. తమిళ వాళ్ళ పేర్లు, మహారాష్ట్ర వాళ్ళు ఛత్రపతి శివాజీ అని పేరు పెట్టుకుంటున్నారు. మనం తెలుగు వాడి పేరు మళ్ళీ అక్కడ కూడా రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ ఈ పేర్లు ఎక్కువ వినిపిస్తుంటాయి. మిగతా వాళ్ళ నాయకులు లేరా కాదో తెలియదు
చేయట్లేదా ఇది?
ఎందుకో. మరి ఈ ప్రశ్న చేస్తే కొంతమంది ఫీల్ అవ్వచ్చు, వాళ్ళ అభిమానం దెబ్బతినొచ్చేమో. కానీ నాకు అదే డౌట్. చాలా వాటి వరకు నెహ్రూ గారి పేరు, గాంధీ గారి పేరు, రాజీవ్ గాంధీ గారి పేరు ఇవే వినిపిస్తుంటాయి.
రాజీవ్
ఇంకెంతమంది ఉన్నారు దేశభక్తులు, దేశ నాయకులు? చాలా అరుదుగా వినిపిస్తుంటాయి.
కదా. అలాగా ఇప్పుడు ఎన్టీఆర్ గారి పేరు ఉంది కదా, అదే కంటిన్యూ చేస్తే అయిపోయారు కదా, అక్కడ అది జరిగింది. అంటే అలాగా రాజశేఖర రెడ్డి గారు ప్రతిదీ కూడా ఓకే. ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఉంది, ఆయన వచ్చిన తర్వాత మంచిదని తీసేశారా? ఆరోగ్యశ్రీ తీసేయడం ఏంటి? అన్నా క్యాంటీన్ ఉంది, అన్నా క్యాంటీన్ మూసేశారు. పోనీ పేరు మార్చండి అయ్యా, రాజన్న క్యాంటీన్ ఇంకేదో పెట్టండి, మీకు ఇష్టం లేదు అక్కడ ప్లేస్ మూసేసి ఇంకో దగ్గర పెట్టండి.
ఇంకొత్తగా రైట్
పోనీ దాన్ని రంగులు మారేస్తే మీరు ఫీల్ అవుతారు అనుకుందాం, ఆడికే పేరు ఉండిపోద్ది అనుకుందాం, మార్చండి. అలాగా
మార్చారు కదా, అలా చేశారు కదా.
ఏం చేశారు?
అంటే రంగులు మార్చేసి వాళ్ళ ఇష్టాన్ని మార్చుకుని
సచివాలయాలకు వాటికి మార్చుకున్నారు, వీటికి క్యాంటీన్ అయితే కంప్లీట్ మూసేశారు.
మూసేశారు.
ఇప్పుడు వైజాగ్లో చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయి, బాబు గారు వచ్చిన హయాంలో బైఫ్రికేట్ అయ్యాక కూడా బీపీఓస్ కంపెనీలు వచ్చాయి. ఇప్పుడు ఒక్కటి లేదు అక్కడ, ఎందుకు వెళ్ళి లేదు చెప్పండి? అలాగా ప్రతిదీ అంత పర్సనల్గా తీసుకొని ఫీల్ అయిపోయిన అవసరం లేదు. గౌరవంగా వెళ్తే ఆ హోదా అక్కడ ఎంతమంది మహానుభావులు ఒక్కసారి ఈయనకున్న క్రేజ్ కూడా చూస్తారు, అరే వచ్చాడు రా మళ్ళీ. అందుకే పవన్ కళ్యాణ్ గ్రేట్ అని ఎందుకు అంటున్నారమ్మా? 2 స్థానాల్లో ఓడిపోయినా ఒక్క ఎమ్మెల్యే పదవి కూడా లేకపోయినా పోరాడాడు, నిలబడ్డాడు, తిట్లు పడ్డాడు.
పోరాడారు. ఎంతమంది ఎన్ని చీత్కారాలు.
ఎంతమంది చిన్న చెడ్డీ వేసుకున్నాడు కూడా ఆయన ట్రోల్ చేశాడు, విమర్శించాడు.
అవును.
ఈరోజు పొద్దున చూస్తే బాబు గారు రాగానే ఫస్ట్ ఓ కేరింతలు కొట్టారు, ఆ నెక్స్ట్ పవన్ కళ్యాణ్ రాగానే కూడా ఆయనకు కూడా అదే జనసందోహం కేరింతలు. ఎట్లా సాధ్యమమ్మా? వెళ్ళిపోయి నేను ఫీల్ అయ్యాను, నేను రాను అని అంటే అలాగా ఈ ప్రయత్నించాను కూడా గౌరవంగా మాట్లాడాను, నా తప్పకుండా వస్తా, నువ్వు వెళ్ళపో వస్తాను ఒక మాట అనేస్తే అయిపోయింది.
అలాగే
బట్ మొన్న మాత్రం శుభాకాంక్షలు తెలియజెప్పారు, అది సంతోషం కనీసం పవన్ కళ్యాణ్ గారికి chandrababu గారికి. అలాగే ఉండాలమ్మా, అది రాజకీయం తల్లి, దాని పేరే రాజకీయం.
యాక్చువల్గా పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా తీసుకున్న వైబ్ ఉండాలి. ఆ వైబ్ లేకపోవడం వల్లనే మనుషులు ఇట్లా ఉన్నారేమో అనిపిస్తుంది.
ఖచ్చితంగా తీసుకోవాలి, అది ఎటువంటిదైనా, ఎటువంటి విమర్శ అయినా, ఎన్నన్నా. మరి లోకేష్ గారిని ఎందుకంటే అంతగా పొగుడుతున్నారు ఇప్పుడు జనాలు?
ఒకప్పుడు ఎంత ట్రోల్ చేశారు అసలు, విపరీతమైన ట్రోల్.
ఎన్ని ట్రోల్ చేశారమ్మా ఆయన. ఆయన ఎంత మార్చుకున్నాడంటే మాట తీరు నుంచి పర్సనాలిటీ వరకు అన్నీ మారిపోయాయి. ఈరోజు ఆయన చిటికేస్తే కొన్ని వందల మంది యువ నాయకులు వస్తారు ఆయన వెనక.
రైట్ రైట్
ఇప్పుడు యంగ్ జనరేషన్ లేదు, యంగ్ జనరేషన్ లేదు, కావాలి కావాలని టైంలో ఫస్ట్ ఇలా ఎత్తి చూడగానే ఆయన కనిపిస్తున్నాడు. ఆయన ఇన్స్పైర్ చేసుకుని మరి కొంతకు వస్తారుగా, ఆయన ఏజ్లు తగ్గ ఆయన పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళలేము రా, ఈయన దగ్గర మాట్లాడదాం అని ఈయనతో మాట్లాడినాడు. రేపు పొద్దున ఈయన ఒక నాయకుడిగా తయారవుతుంటాడు, ఆయన వెనక్కి నడిచినోడు. అది రావాలి, కొత్త నీరు వస్తూ ఉండాలి కదా, అది మంచి పద్ధతి.
ఖచ్చితంగా. అవును. రైట్.
అంటే అలాగా ఎందుకు మరి అది మరి ఎవరిష్టం వాళ్ళది, బట్ పక్కనుండే సలహాదారులు కూడా చెప్తూ ఉండాలి, అనుభవజ్ఞులు చెప్తూ ఉంటే ఆ సవ్యంగా వెళ్తుంటే అది గెలిపోవటంలో సహజం
ఈయనకి అది తీసుకునే మనస్తత్వం ఉండాలి.
బట్టి ఉండాలి.